నెల 10వ తేదీ గురువారం వరకు గురు పౌర్ణమి మరియు 15వ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించబడును. జూలై నెల 8వ తేదీ మంగళవారం, జూలై నెల 8వ తేదీ మంగళవారం నుండి జూలై నెల 10వ తేదీ గురువారం వరకు గురు పౌర్ణమి మరియు 15వ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించబడును. జూలై నెల 8వ తేదీ మంగళవారం తెల్లవారుజామున 5 గంటల 15 నిమిషములకు కాగడ హారతి, ఉదయం 6 గంటలకు శ్రీ సాయినాథుల వారికి అభిషేకం, హారతి, తీర్థప్రసాద వినియోగం. ఉదయం 7 గంటలకు శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం. ఉదయం 8 గంటలకు శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణం. మధ్యాహ్నం 12 గంటలకు మధ్యాహ్న హారతి, సాయంత్రం 6 గంటలకు ధూప్ హారతి. అదే రోజు సాయంత్రం 6 గంటల 30 నిమిషములకు సాయి సేవకులచే శ్రీ సాయినాథుని నాటకం అత్యంత రమణీయంగా ప్రదర్శించబడును. రాత్రి 8 గంటల నిమిషములకు కాగడ హారతి, ఉదయం 6 గంటలకు శ్రీ సాయినాథుల వారికి అభిషేకం, హారతి, తీర్థప్రసాద వినియోగం. ఉదయం 7 గంటలకు శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం. ఉదయం 8 గురువారం గురు పౌర్ణమి సందర్భంగా తెల్లవారుజామున 4 గంటల 30 నిమిషములకు నగర సంకీర్తన, 5 గంటల 30 నిమిషములకు శ్రీ మహాగణపతి దత్తాత్రేయ సాయినాథుల మూల విరాటులకు రుద్రాభిషేకం, అలంకారం, అష్టోత్తర శతనామ పూజ, మంగళహారతి, తీర్థ ప్రసాద వినియోగం. ఉదయం 8 గంటలకు అఖండ సాయినామ సంకీర్తన పరిసమాప్తం. ఉదయం 8 గంటల 15 నిమిషములకు సామూహిక శ్రీ సాయి సత్యవ్రతములు మరియు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతములు ప్రారంభం. 12 గంటలకు నారాయణ సేవ, భక్తులకు అన్నదాన కార్యక్రమం. అదే రోజు సాయంత్రం 6:30 గంటలకు శ్రీ సాయినాథుని నగరోత్సవం నగరంలోని 2వ, 3వ రోడ్లలో వైభవంగా నిర్వహించబడును. గురు పౌర్ణమి రోజున సామూహిక శ్రీ సాయి సత్యవ్రతములు మరియు శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతములలో పాల్గొనదలిచిన భక్తాదులు ముందుగా ఆలయం నందు తమ పేర్లను నమోదు చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న భక్తులు సాంప్రదాయ దుస్తులలో రావలసిందిగా కోరడమైనది.
కావున భక్తాదులందరూ ఈ 3 రోజులు జరిగే కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయడంతో పాటుగా శ్రీ షిర్డీ సాయినాథుల వారి కృపకు పాత్రులు కావలసిందిగా విజ్ఞప్తి. ఆయన కృపా కటాక్ష వీక్షణాలు ఎల్లవేళలా మన అందరిపై ఉండాలని ఆ దేవుడిని వేడుకుంటూ ఓం శ్రీ సాయినాథాయ నమః. భక్తాదులందరూ ఆహ్వానితులే. ఇట్లు ఆహ్వానించువారు శ్రీ షిర్డీ సాయి సేవా సమితి, 3వ రోడ్డు, కొత్త ఊరు, అనంతపురం.
షిరిడీయే మా పండరిపురము, షిరిడీయే ఈ బాబా ఆ విఠలేశ్వరుడే, ఈ బాబా ఆ విఠలేశ్వరుడే.
శ్రీ సాయినాథాయ నమః. సదానింబ వృక్షస్య మూలాధివాసాత్ సుధా శ్రావిణం తిక్తమప్యప్రియంతం కరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామి.